డెవలప్మెంట్ కోసమే పార్టీ మారారంటారు.
అవునండి,
లేదు కొన్ని లక్షల రూపాయలు తీసుకొని మారిండ్రని చెప్తారు.
అబద్ధం అండి అది. మేము
కోసం ప్రజల కోసం చేసిన అన్నారు. మరి ఈ గల్లీకి మీ 40 డివిజన్కి దళిత బంధు ఎందుకు రాలేదు? టిఆర్ఎస్ నుంచి పోటీ చేస్తారా, కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తారా?
కాంగ్రెస్.
పోటీ చేస్తే అంటే టికెట్ ఇస్తారా అసలు పార్టీ మారిన వ్యక్తికి? Welcome to Edisangathi. నేను మీ కొత్తకొండ శక్తి ప్రసాద్. ఈ రోజు మనం Nizamabad పట్టణంలోని 40 డివిజన్ కార్పొరేటర్ shivCharan గారి దగ్గర ఉన్నాము. స్వామి నమస్కారం.
నమస్కారం సార్.
స్వామి, ఇప్పుడు మీరేమో కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. ఈ 4 సంవత్సరాల కాలమేమో బీఆర్ఎస్ పార్టీ ఉండే, మరి ఒక సంవత్సరం అవుతుంది కాంగ్రెస్ పార్టీ వచ్చింది. కాలనీ డెవలప్మెంట్కి ఎలా కృషి చేశారు? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చినాక తేడా ఏంటి?
మిసెస్ కార్పొరేటర్గా ఉండేప్పుడు 2005 నుండి, దాని తర్వాత కంటిన్యూయేషన్ ఇక మేమే ముందుకు వెళ్ళాము.
2005 నుంచి మీరు కాంగ్రెస్ పార్టీనా?
అవునండి, అంతకుముందు కూడా గతం
ఇది 2005 అంటే మూడోసారి కార్పొరేటర్గా మీరు గెలిచారు.
మూడోసారి.
మీ కుటుంబం మూడోసారి కార్పొరేటర్ గెలిచింది.
Yes sir.
మరి 15 సంవత్సరాల రాజకీయంలో దాదాపు 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ఉంది.
అవును, మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా జనరల్గా మా జనరల్ మీటింగ్ పెట్టినప్పుడు కానీ మున్సిపల్ ఫండ్ నుంచి ఏదైతే తేవాల్సింది ఉందో, మా హక్కు ఏదైతే కార్పొరేటర్గా మా హక్కు ఎలా నిర్వర్తించాలో, అలా కాలనీకి ఏ ఏ ఫండ్ ఎక్కడి నుంచి రావాలో మా అనుభవపూర్తికంగా మరియు ఇంకా పెద్దల సహాయ సహకారాలతో తీసుకొని అండదండలుగా మన రాజకీయ జీవితంలో అన్నీ ముందుకెళ్తూ ఏ ఫండ్ ఎట్లా రావాలో అని తీసుకుంటూ మేము బరాబర్ మేము కాలనీకి వర్క్ తీసుకొచ్చుకుంటూ పనిచేసాము.
గడిచిన 5 సంవత్సరాలు మీరు కాలనీ డెవలప్మెంట్కి ఎన్ని లక్షల రూపాయలు ఫండ్స్ తీసుకొచ్చారు?
దాదాపు మేము 5 కోట్ల పైచిలకే తీసుకొచ్చాము వర్క్.
అయినా మనం 5 సంవత్సరాల పరిపాలనలో ఒకసారి కరోనా వచ్చింది, 2 సంవత్సరాలు చాలా ఇబ్బంది జరిగింది. ఈ 2 సంవత్సరాలు ఇబ్బంది జరిగినప్పుడు మీరు వ్యక్తిగతంగా ప్రజలకు ఎట్లా అందుబాటులో ఉన్నారు?
ప్రతి ఎవరు ఫోన్ చేసినా మేము మా ఎవరైతే మా ఎంబట ఉండే పిల్లలు కానీ ఎవరికన్నా ఏ టైం ఏ ప్రాబ్లం వచ్చినా, ఏ నైట్ అయినా కానీ డే అయినా ఇక్కడ నాన్ లోకల్ నుంచి వచ్చినా కానీ వాళ్ళకు మేము ప్రతి దగ్గర ఉండి వాళ్ళకు ఎక్కడ కరోనా వచ్చినా కానీ తీసుకెళ్ళి హాస్పిటల్ అడ్మిట్ చేయడము, మరి కాలనీ మా పారిశుద్ధ మా మున్సిపల్ వాళ్ళని తీసుకొని మా మున్సిపల్ సిబ్బంది వాళ్ళు మేము నిరంతరం కష్టపడి వాళ్ళకు సహాయ సహకారాలు ప్రతిరోజు అందించాము. మా కాలనీ వాళ్ళకి ఎలాంటి ఏ ప్రాబ్లం వచ్చినా మేము అండదండలుగా ఉండి వాళ్ళ వెన్నంటే ఉన్నాం.
అయితే ఈ 5 సంవత్సరాల్లో ఎంతమందికి కళ్యాణ లక్ష్మి ఇప్పించారు?
దాదాపు 150-200 దాకా కళ్యాణ లక్ష్మి ఇప్పించామండి.
అయితే మీరు ప్రభుత్వంలో లేరు, వేరే కార్పొరేటర్లతో కూడా మేము మాట్లాడాము. మీరు కాంగ్రెస్ పార్టీ వ్యక్తులకు మేము కళ్యాణ లక్ష్మి ఇయ్యమని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు వ్యతిరేకించారని తెలిసింది. మీకు ఎట్లా 150 మందికి వచ్చింది?
అంటే దాదాపు నేను ఒక 6 మంత్స్ వరకు కాంగ్రెస్ పార్టీలో గెలిచిన తర్వాత 6 నెలల వరకు కాంగ్రెస్ పార్టీలో ఉండడం జరిగిందండి. ప్రతిపక్షంలో ఉంటే ఫండ్ రాదనే ఉద్దేశంతో మేము ప్రజలందరితోని మా కాలనీ వాసులు ప్రతి సంఘంలతో మాట్లాడి మేము బీఆర్ఎస్లో పార్టీలో చేరి డెవలప్మెంట్ గురించి చేరిన తర్వాత కూడా మేము డెవలప్మెంట్ చేశామండి. తెచ్చి మళ్ళీ బీఆర్ఎస్లో ఉండి ఈ వర్క్ అయితే ఏదైతే డెవలప్మెంట్ వర్క్స్ ఉన్నాయో అన్ని పూర్తిగా నిర్వర్తించామండి.
డెవలప్మెంట్ కోసమే పార్టీ మారారంటారు.
అవునండి,
లేదు కొన్ని లక్షల రూపాయలు తీసుకొని మారిండ్రని చెప్తారు.
అబద్ధం అండి అది. మేము ఆల్రెడీ గెలవగానే మేము ఏదైతే గెలిచే ముందే మేము మాట తీసుకున్నాం, మాకు డెవలప్మెంట్ ఇమీడియట్లీ కావాలంటే ఇమీడియట్ 2 crore works. ఈ మెయిన్ రోడ్ మీ కళ్ళకు కనబడుతుందండి, రైతు బార్ నుండి బీటీ రోడ్ వరకు ఒక్కడ 1 crore గెలిచి మేము జాయిన్ అయినాక ఒక 10-15 డేస్కే మాకు బీటీ రోడ్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. మా ప్రజలందరూ చాలా ఆనందంగా ఉన్నారు. గెలిచిన తర్వాత పని చేయకపోతే మనం పార్టీతో పని లేదండి, ఇక్కడ వర్క్ చూపించడమే మనకి ఇంపార్టెంట్.
సీఎం రిలీఫ్ ఫండ్ ఎంతమందికి ఇప్పించారు మరి?
సిఎంఆర్ఐ ఫండ్ ఒక 50 మెంబర్స్కి ఇప్పించాము.
అయితే మీరు పార్టీ మారడం వల్లనే ప్రజలకు మంచి జరిగిందంటారా?
మంచి జరిగింది.
ఇప్పుడు ఏ పార్టీలు ఉన్నారు? మళ్ళీ బీఆర్ఎస్ ఓడిపోయింది, కాంగ్రెస్ గెలిచింది, మళ్ళీ పార్టీలకు వచ్చేసారా?
మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేసామండి.
అంటే ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీలకు వెళ్ళిపోతారా?
అది అండి రూలింగ్ అంటే ఇప్పుడు మనం ప్రజలకు మేము పని చేయాలంటే మాకు రాజకీయ జీవితంలో ఎలా ఉంటుంది, ప్రజల మేలు కొరకు ప్రజలు ఎటు వెళ్దామంటే అటు వెళ్తాము. ప్రజల కోసం మేము ఏ పార్టీతోని సంబంధం లేదు, మనకు ప్రజల పని గురించి ఎక్కడ ప్రజలు వెళ్తే మేము అటు ఉంటామండి.
ఇప్పుడు ఓకే సార్, ప్రజల మేలు కోసం మీరు పార్టీ మారా అన్నారు. గతంలో 4 సంవత్సరాలు టీఆర్ఎస్లో ఉన్నారు, ఇప్పుడు కాంగ్రెస్లోకి వచ్చారు. సరే, పేద ప్రజలకు ప్రభుత్వం ఇండ్లు ఇస్తుందని చెప్పారు. మీ కాలనీలో ఎంతమందికి ఇండ్లు ఇప్పించారు?
ఇప్పుడైతే మనం ఏదైతే మన ప్రజాపాలనలో భాగంగా ఇప్పుడు ఈ 4-5 డేస్ నుంచి సర్వే జరుగుతుందండి. దాంట్లో భాగంగా సర్వే గత 4 సంవత్సరాలు ఎలాంటి డబుల్ బెడ్రూమ్స్ రాలేవండి, ఎలాంటి కూడా ఇవ్వలేము.
గత 4 సంవత్సరాల క్రితం
2005లో మేము 63 మెంబర్స్కి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు నా చేతుల మీద 62 మందికి ధరంపూర్ హిల్స్లో ఇండ్లు ఇవ్వడం జరిగిందండి. ఇంకా దాదాపు ఒక 200-300 మందికి హౌసింగ్ లోన్స్ కూడా ఇప్పించడం జరిగింది నా హయాంలోనే.
అప్పుడు మన కాలనీ వాసులు.
అప్పుడు మా కాలనీ వాసులు 40 డివిజన్.
ఓకే, ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. గత 15 సంవత్సరాల నుంచి మీరే కార్పొరేటర్ ఉన్నారు. నెక్స్ట్ మరి ఇప్పుడు టీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తారా, కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తారా? పోటీ చేస్తే అంటే టికెట్ ఇస్తారా అసలు పార్టీ మారిన వ్యక్తికి?
కాంగ్రెస్ అదేం లేదండి, ఇక్కడ ఏంటంటే కష్టపడే వాళ్ళకి ఖచ్చితంగా టికెట్ దక్కుతుందండి. మా కాంగ్రెస్ పార్టీ ఎవరికి అన్యాయం చేయదు. ఏదైతే ముందు ఇప్పుడు ఏదైతే పబ్లిక్లో ఉన్న పవర్ చూసి క్యాండిడేట్ ఎట్లాంటిది ఏందనేది చూసి వాళ్ళ టికెట్
అంటే మీరు పబ్లిక్ లో పవర్ అని చెప్తున్నారు కదా, ఇండిపెండెంట్గా చేసినా గెలుస్తారా మరి?
ఖచ్చితంగా అండి.
పబ్లిక్ లో అంత ఫేస్ సంపాదించుకున్నారు, ప్రజల శ్రేయస్సు కోసం పార్టీలు మారినా కానీ ప్రజలతోనే ఉన్నా అంటారు, పార్టీలతో సంబంధం లేదు.
అంత ఫేస్ సంపాదించారు. ప్రజలతోనే ఉన్నాం మేము, పార్టీలతో సంబంధం లేదండి. ఖచ్చితంగా ప్రజలతో ఉన్నాం, ప్రజలు కూడా మాతోనే ఉన్నారు. ప్రజల ఆశీర్వాదం మాతో ఖచ్చితంగా ఉంటుందండి మాకు.
సరే, మరి ఇంత ప్రజల ఆశీర్వాదం కోసం ప్రజల కోసం చేసిన అన్నారు, మరి ఈ గల్లీకి మీ 40 డివిజన్కి దళిత బంధు ఎందుకు రాలేదు?
అంటే దళిత బంధు ఇష్యూ ఏంటంటే ఏదైతే ఇప్పుడు ఈ 60 డివిజన్లలో ఎస్సీ వార్డులు అనేటివి సెలెక్ట్ చేశారు. ఫస్ట్ వచ్చేసి ఎస్సీ వాళ్ళు సెలెక్ట్ చేసి ఎస్సీ వార్డు ఏవైతే ఉన్నాయో ఎస్సీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది ఫస్ట్ ఫేజ్. సెకండ్ ఫేజ్ రాలేదండి.
సెకండ్ అంటే సెకండ్ ఫేజ్ వచ్చే దళిత బంధు పథకాన్ని మూలపడిపోయిందంటారా?
సెకండ్ ఫేజ్లో ఇచ్చేవాళ్ళు, మూల పడిపోయింది. ఫస్ట్ ఫేజ్ ఒకటి మాత్రం ఒకటే, ఫస్ట్ ఫేజ్ ఒకటే లాభం జరిగింది.
మొదటి ఫేజ్లో వచ్చిన వరకే లాభం జరిగింది.
సెకండ్ ఫేజ్ వచ్చేసరికి మూలపడ్డది. ముందుకెళ్తున్నాం.
అయితే ఈ 5 సంవత్సరాల కాలనీ వాసుల కోసమని 2 దేవాలయాలు కూడా కట్టించడం జరిగిందని ప్రజలు చెప్తున్నారు. ఏ దేవాలయాలు కట్టించారు, దానికి ఎంత కృషి చేశారు, బడ్జెట్ ఎక్కడికి వెళ్ళి తెచ్చారు?
శ్రీ రేణుకా ఎల్లమ్మ టెంపుల్ మేము ఏదైతే 16 నెలల్లో పూర్తి చేశామండి. మేము మాతోటి మా కాలనీ వాసులు, మా కమ్యూనిటీ మెంబర్స్ అందరం కలిసి 16 నెలల్లో కంప్లీట్ చేసి ప్రతిష్టాపన కూడా చేయడం జరిగింది. అలాగే ప్రసన్నాంజనేయ టెంపుల్ కూడా ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు అది స్లాబ్ కొంచెం బాగాలేదు కాబట్టి దాన్ని పునర్నిర్మాణం కోసం మేము ఆల్రెడీ దేవాదాయ శాఖతోని మేము ముందుకు వెళ్ళి 50 lakh వరకు ఆ ప్రాసెస్లో ఉందంటే టెంపుల్ తొందరలోనే అది కూడా స్టార్ట్ అవుతుంది.
ఇది సంగతి మిత్రులారా, కేవలం ప్రజల అభివృద్ధి కోసమే ఇక్కడ పార్టీ మారాను కానీ పార్టీ మారడం వల్ల నా డివిజన్లో నేను ఎంతో డెవలప్మెంట్ చేసుకున్నా అని చెప్పేసి తెలియజేస్తున్నారు.